హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇక్కడ సొర చేపల్ని ఎలా కట్ చేసుకోవాలి, ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది షార్ట్ వీడియోలో చూసేయండి. ఫస్ట్ ఈ చేపలను అయితే ఇలా తెచ్చుకున్నాక ఫస్ట్ అటు ఇటు రెక్కలు ఉంటాయి కదా, అవి అయితే కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్నాక వీటిని స్మాల్ సైజులో పీసెస్గా కట్ చేసుకోవాలన్నమాట. చేసుకున్నాక లోపల ఉన్న వేస్ట్ అయితే తీసేసుకొని వాటర్లో 3-4 టైమ్స్ అయితే శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్నాక ఒక దాకలో ఈ ముక్కలను అయితే వేసుకొని ముక్క మునిగేంత వరకు వాటర్ని పోసుకొని స్టవ్ మీద పెట్టేసి గ్యాస్ని సిమ్లో పెట్టి పొంగు వచ్చేంత వరకు అయితే దీన్ని ఉడికించుకోవాలన్నమాట. చూడండి, పొంగు అనేది ఈ విధంగా రావాలి. వచ్చిన తర్వాత ఒక ముక్కను తీసుకొని చూసుకోవాలి. చూడండి, మనకి ఇక్కడ తోలు అనేది వస్తుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ ముక్కల్లో ఉన్న వేడి నీళ్ళు పారబోసేసి చన్నీళ్ళు పోసుకొని ఈ పైన ఉన్న స్కిన్ అయితే లెవెల్ చేసుకోవాలన్నమాట. చేసుకున్నాక చక్కగా గట్టిగా పిండేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకొని కర్రీ ప్రిపరేషన్కి అయితే రెడీ చేసుకోవాలి. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe.